హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. ఒక కప్పు అటుకులు బంగాళదుంపలతోటి ఇలా చీజ్ బాల్స్ అనేది చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు మందపాటి అటుకులు అనేది తీసుకున్నానండి. ఇలా తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక రెండు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నానండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చీజ్ కూడా తీసుకున్నాను. మనం చీజ్ బాల్స్ చేస్తున్నాం కాబట్టి చీజ్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోండి. అటుకులు అనేది మనము నానబెట్టుకోవాలి ఒక రెండు నిమిషాల వరకు. రెండు నిమిషాల తర్వాత ఇలా అటుకులు అనేది మంచిగా నానిపోయినాయండి. తర్వాత నీళ్ళేమి లేకుండా వడగట్టి వేరొక గిన్నెలోకి వేసుకోండి. మీరు స్ట్రైనర్లో అయినా వడగట్టుకోవచ్చు, ఈ విధంగా నీళ్ళు అనేది చేతులతో పిండేసుకొని అయినా వేసుకోవచ్చండి. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే అలా చేయండి. నీళ్ళేమీ లేకుండా చూసుకోండి, లేదంటే మనం చేసుకునే ఈ స్నాక్ రెసిపీ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు నీళ్ళు ఏమి లేకుండా వేసుకున్న తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేయండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇది వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను ఇలా తురుముకునే కొబ్బరి తురుముకునే దాంతో తురుముకోండి. అప్పుడు ఉండల్లాగా లేకుండా మంచిగా కలిసిపోతుంది దీంట్లో. ఈ విధంగా రెండు బంగాళదుంపలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఒక కప్పు అటుకులకి. ఇలా మొత్తం మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా తురుముకొని వేసుకోండి. పచ్చి బంగాళదుంపలు వేయకూడదండి, ఉడికించి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లో రుచికి సరిపడా ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. నేనైతే కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ ఉప్పు కారం అనేది చూసుకొని మీరు తినే టేస్ట్ని బట్టి చూసి వేయండి. తక్కువైనా మనం పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నానండి. దీంట్లో మీరు కావాలంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో అలాంటివి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే పావు కప్పు వరకు శనగపిండి కూడా వేసి మొత్తం అంతా మంచి కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం నీళ్ళు ఏం వేయనవసరం లేదండి. మనం అటుకులు నానబెట్టుకున్నాము, బంగాళదుంపలు కూడా ఉడికించి వేసుకున్నాం కాబట్టి అందులో నుంచి వచ్చే నీళ్ళు అనేది సరిపోతుంది. మనం మళ్ళీ నీళ్ళు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మంచిగా కలిపి పెట్టుకోండి. అలాగే చీజ్ని నేను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. మీరు తురుముకొనైనా వేసుకోవచ్చు, ఇలా చిన్నగా పీసెస్ కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో నుంచి చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండ మిశ్రమాన్ని అయితే తీసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసి దాని మధ్యలో చీజ్ పీస్ అనేది పెట్టుకోండి. చీజ్ తురుముకొనైనా కొంచెం పెట్టుకోవచ్చు మీకు నచ్చితే. తర్వాత దాన్ని మంచిగా ఏ విధంగా క్లోజ్ చేసుకొని నేను డంబల్ షేప్లో చేస్తున్నానండి. మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు, స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ నచ్చితే అది చేసుకోండి. మరి ఎక్కువ లావుగా కాకుండా కొంచెం పల్చగా చేసుకుంటే లోపటి వరకు మంచిగా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఎక్కువ లావుగా చేసుకుంటే అవి వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం పల్చగా చేసుకోండి. ఇదే విధంగా మొత్తం పిండి మిశ్రమాన్ని చేసుకోండి. మీకు చీజ్ అనేది ఇష్టం లేకపోతే చీజ్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. నార్మల్గా బాల్స్ లాగా చేసుకొని. చీజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చీజ్ వేసుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మొత్తం అంతా ఒకే విధంగా అనుకోండి, ఎక్కడ క్రాక్స్ లాంటివి లేకుండా. అప్పుడు చూడటానికి కూడా చాలా బాగుంటాయి. నేను పిండి మొత్తం ఇదే విధంగా చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడి చేయకండి, ఎందుకంటే మనం ఇవి వేసిన వెంటనే మాడిపోయినట్లుగా అవుతాయి కాబట్టి కొంచెం వేడిగా అవ్వంగానే ఒక్కొక్కటిగా మన ప్యాన్కు సరిపడా చూసి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మనం ఇందులో శనగపిండి కూడా వేసాం కాబట్టి ఏం విడిపోవండి, ఆయిల్లో వేసినప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, మంచి కలర్ అనేది వచ్చాయి కదా. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టయితే అస్సలు వేయించకండి, ఎందుకంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపట అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి ఈ చీజ్ బాల్స్ అనేవి. అంతే అండి, మనకు అటుకులు బంగాళదుంపలతోటి చీజ్ బాల్స్ అనేది రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి.